బలిపేటకి 35 లక్షలు శాంక్షన్ చేయించా.
ఏం ఫంక్షన్ చేసినారో మాకు వేసి చూపించండి.
పోలా
ఎవరెవరో ఉన్నారు చూడు.
నేను మా వచ్చిన
అయ్యంపా. చేస్తాం.
చేస్తాను చిన్నమ్మ ఆయన.
అది యూత్ మాకు సంగం బజార్ అయితేమి, ఎస్సీ కాలేజ్ అయితేమి, ఎస్టీ కాలేజ్ అయితేమి, బలిజపేట అయితేమి, సంగం బజార్ అయితేమి, కరుడుగట్టిన టీడీపీ, కంచుకోట టీడీపీ, జగోపేట అయితేమి ప్రతి ఒక్కటి మమ్మల్ని ఆదరిస్తున్నారు. మేము తలపల పంచాయతీ భారీ మెజార్టీ తెస్తాము, తెచ్చి చూపిస్తాము. ఆ రోజు మీటింగ్ సభలోనే చెప్పిన
అంటే మీరు ప్రతి ఒక్కసారి ఇదే చెప్తున్నారు, మీరు చేసిన అభివృద్ధి చెప్పలే.
అభివృద్ధి ప్రజలకు తెలుసు కాబట్టి భారీ మెజార్టీ మాత్రం అడుగుతాం. చెప్పింది చేసింది చెప్పుకోం, చేసి చూపించడం అంతే మాదంతా.
అంటే మీరు చేసినది ప్రజలు చెప్తున్నారు కానీ మీరు చెప్పడం లేదు అంటున్నాను నేను.
మళ్ళీ 2 కోట్లు సీసీ రోడ్లు తెచ్చినాము, కోటి రూపాయలు వాటర్కి తెచ్చినాము.
సార్ ఒకటి, మీరు చెప్పిన మీరు చేసిన అభివృద్ధి మీరు చెప్పడం లేదు.
నేను చేసింది చెప్పను, ప్రజలు కళ్ళతో చూస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు 2 కోట్ల చిల్లర రోడ్లు తెచ్చా, కోటి రూపాయలు బోర్లు వాటర్కి తెచ్చినాను మా పంచాయతీకి. ఏ ఒక్కరూ బిందులు పెట్టి రోడ్డు మీదకి రాకూడదు, బురద తాకకూడదు, అరికాలు కూడా నెమ్ముండకూడదు.
అంటే ఇప్పుడు మాకున్న విలేకరులకున్న సమాచారం ఒకటి, దాదాపు డీకే బాబు అండ్ అలియాస్ కృష్ణారెడ్డి ఈయన ఒక 5-6 కోట్ల రూపాయలు ప్రజల తరపున ఇప్పుడు అభివృద్ధి పనులకు పెట్టినాడు సొంతం డబ్బులు. అవి ఇంతవరకు కానీ ఈయనకు డబ్బులు రాలేదు అనేది ఒక ఆరోపణ ఉంది.
ఏ రూపాయి నాకు రాలేదు, అవి శాంక్షన్ అవుతాయా వస్తాయా లేదు, ప్రజలు అడగడం నేను చేయడము. మళ్ళీ కూడా ఇప్పుడు 2 కోట్ల రోడ్లు తెచ్చినాను, అవి కూడా కోడ్ వల్ల ఆపేసినాము. మాకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా ప్రజలు ఇబ్బంది పడకూడదు. ఇంత 10,000 మందిలో నన్ను ఎన్నుకున్నారు, చెప్పుకోవాల్సిన అవసరం లే, ప్రజలే చూస్తా అంటారు.
అదే నేను అడుగుతున్నది ఏమంటే మీరు చేసినది మీరు ఎందుకు చెప్పుకోరు అంటున్నా.
మనం చెప్పుకో డబ్బా కొట్టుకోవాల్సిన పని లేదు కదా. ఈరోజు నేను సామాన్య వ్యక్తిని ఇంటింటికి పోతా అంటే నన్ను ఆదరిస్తున్నారు. ఎంతమంది యూత్ కానీ వాలంటీర్స్ కానీ మొత్తం అంతా నన్ను అన్న అన్న అని వస్తున్నారు.
సార్ మీ కుటుంబ నేపథ్యం ముందు నుంచి ఉందా రాజకీయంలో?
మా తాత మాజీ ఎమ్మెల్యే 72లో
ఓకే.
పుట్టిండేది తలపల మండలంలో, మా ఇంట్లోనే రాజకీయం.
మీ తాతగారి పేరు సార్? మీ తాతగారి పేరు సి నారాయణ రెడ్డి.
శ్రీనారాయణ రెడ్డి, చింతకుంట శ్రీనారాయణ రెడ్డి పుట్టిండేది రాజకీయం మా ఇంట్లోనే.
ఓకే.
ఫస్ట్ తలపల్లో పుట్టడం మా ఇంట్లోనే.
అంటే మీ తాత అంటే నాన్న వాళ్ళ నాన్న.
ఇండిపెండెంట్గా గెలిచిండేది నాయన వాళ్ళ నాయన అంటే అన్నదమ్ముళ్ళు
Okay okay okay, thank you. అప్పటి నుంచి కానీ మీకు రాజకీయం అయితే ఉంది.
ఉంది. కొన్ని కారణాల వల్ల మా నాన్న వాళ్ళు కొంచెం స్లో అయ్యారు, మేమైతే స్పీడ్ అవుతున్నాం.
మీరైతే బాగా స్వీట్గా ఉన్నారులే రాజకీయంలో, ఇబ్బంది ఏం లేదు. ఇంకా చెప్పండి.
నాకు బిడ్డలైనా ఆడబిడ్డలైనా తలపల పంచాయతీ ప్రజలే.
<laughs> కొట్టండి అయ్యా.
రైట్.